నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో ఆర్ఎంపీ పీఎంపీ ల సంఘం ఆధ్వర్యంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పట్టణ గ్రామాలలో ప్రథమ చికిత్స చేస్తున్న వారందరూ కలిసి ఆనందం వ్యక్తం చేస్తూ సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఆర్ఎంపీల సంఘం అధ్యక్షుడు రవి మాట్లాడుతూ, ఎన్నో ఏండ్లుగా అనుభవ వైద్యుల వద్ద నేర్చుకుని వైద్యం చేస్తున్న మాకు ఒక గౌరవం ఉండే విధంగా ట్రైనింగ్ ఇప్పించి సర్టిఫికెట్స్ ఇప్పిస్తానని నిన్న ప్రకటన చేయడం సంతోషకరమని, ఇన్ని ఏండ్లుగా చికిత్స అందిస్తున్నా కూడా ఒక అభద్రతా భావం ఉండేదని, వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న తరుణంలో మాకు గుర్తింపు ఇచ్చాడని, మళ్లీ ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కారులో గుర్తింపు రావడంతో అందరం కలిసి పాలాభిషేకం చేయడం జరిగింది.
ఈ రోజు ఎవరైతే క్వాలిఫైడ్ డాక్టర్స్ ఉన్నారో, ఈ రోజు ఎవరైతే మా యొక్క వృత్తిని వ్యతిరేకిస్తూ నకిలీ డాక్టర్లు, దొంగ డాక్టర్ అంటున్నారో వాళ్ళ తల్లిదండ్రులకు వాళ్ళకు కూడా మేము వైద్య సందర్భాలు ఉన్నాయని ఈ రోజు మేము గుర్తు చేసిన సందర్భం ఉంది. ఆర్ఎంపీ వ్యవస్థ అనేది మన భారతదేశంలో వైద్య శాస్త్రం అభ్యసించడానికి తగిన మెడికల్ కాలేజ్ లేకుండే, దాన్ని అర్జించడానికి తగిన ఆర్థిక స్తోమత లేకుండే, ఆ పరిస్థితుల్లో నాలాంటి వాళ్ళు కూడా టాలెంట్ ఉండి కూడా ఆనాడు కేవలం ఇంటర్మీడియట్తో ఆపేయడం జరిగింది. ఆనాడే కానీ ఆర్థిక వ్యవస్థ మరి మంచిగా ఉంటే మేము కూడా ఎంబీబీఎస్ చదివేవాళ్ళం, మేము కూడా క్వాలిఫైడ్ డాక్టర్ చలమని అయ్యేవాళ్ళం. అయితే ఈరోజు మా లేనితనాన్ని ఈ యొక్క క్వాలిఫైడ్ డాక్టర్ మేము ఎప్పుడు మేము గౌరవిస్తాం. మా లేనితనాన్ని చూసి వాళ్ళు మమ్మల్ని అగౌరవపరిచే విధంగా దాడులు చేసుకుంటూ దొంగ డాక్టర్లు, నకిలీ డాక్టర్లు అనేటువంటి ఒక వ్యవస్థను తయారు చేశారు. అది చాలా శోచనీయము, బాధాకరం. ఎందుకంటే దొంగ డాక్టర్ దొంగ వైద్యం చేయరు. ఎక్కడైతే మేము నేర్చుకున్నామో వాళ్ళు క్వాలిఫైడ్ డాక్టర్ దగ్గర నేర్చుకున్నాం. ఆ విషయాన్ని వాళ్ళు గమనించారు. దయచేసి మీకు ఎవరైతే సమాజాన్ని నష్టం కలిగిస్తున్నారో వారిని మీరు తప్పుపట్టి మీరు శిక్షించవచ్చు. కానీ మాలాగా చాలా మంది గౌరవనీయ డాక్టర్లు ఉన్నారు, వైద్యం సేవ చేస్తున్నాం, ప్రజలకు అందుబాటులో ఉండి వైద్యం చేస్తాం. రాత్రనగా పగలనగా మా యొక్క సర్వీసును, మా జీవితాన్ని త్యాగం చేసిన వాళ్ళం కూడా ఉన్నాం వ్యవస్థ కొరకు. కాబట్టి ఆయా అలా దురుదురుకుతనాలు మానేసి అందరూ సహకరించుకొని ప్రజల యొక్క ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని అంతా వైద్య బృందం అంతా కూడా ప్రజా శ్రేయస్సు గురించి పాటుపడాలని ఈ సందర్భంగా వినయజేస్తూ ఈ యొక్క మా విజయానికి అంటే మేము సగర్వంగా వైద్యం చేయడానికి సహకరించినటువంటి ముఖ్యమంత్రి వర్యులకు, అందు సహకరించినటువంటి సీతక్క గారికి, మంత్రి వర్యులకు, తర్వాత ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే అందరికీ కూడా వైద్య తరఫున మేము ధన్యవాదాలు చేస్తున్నాం. వారి యొక్క మా యొక్క సాధక బాధకాన్ని అర్థం చేసుకొని మాకు సగర్వమైన గర్వం కల్పిస్తూ మాకు వైద్యం చేసినటువంటి సర్టిఫికెట్ రూపొందించాలని, మాకు అందుబాటులో తేవాలని ఈ యొక్క సందర్భంగా వారికి వినయపూర్వకంగా తెలియజేస్తున్నాను.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా ఆర్ఎంపీ పిఎంపీల తరపున ఒక శుభవార్త చెప్పడం జరిగింది నిన్న సాయంత్రం. దానికి అనుగుణంగా ఈరోజు మేమందరం కూడా మా బెల్లంపల్లి ఆర్ఎంపీ పీఎంపీ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు మన రేవంత్ రెడ్డి గారికి మన క్షీరాభిషేకము, పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ పాలాభిషేకంలో పాల్గొన్న ఆర్ఎంపీలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చిండ్రో ఆనాడు రాజశేఖర్ రెడ్డి గారు మాట ఇచ్చి ఏ విధంగానైతే నెరవేర్చి ఆర్ఎంపీలో దేవుడైండో, ఈరోజు అదే విధంగా మన రేవంత్ రెడ్డి గారు కూడా మా ఆర్ఎంపీ పిఎంపీలో ప్రతి గుండెల్లో ఉండాలని కోరుతా ఉన్నాం. అలాగే మన 1273 జీవోను ప్రకారంగా మా ఆర్ఎంపీ మా రాష్ట్ర నాయకుల సూచన మేరకు మా ప్రొఫెసర్ కోదండరామ్ గారు, అలాగే జన విజ్ఞాన వేదిక రమేష్ అన్న గారు, అలాగే బ్రహ్మారెడ్డి సార్ గారు, అలాగే నిన్న ఏదైతే రావి శ్రీనివాస్ గారు సీతక్క గారితో పోయి మాట్లాడి వెంటనే పని చేయించారో రావి శ్రీనివాస్ అన్న గారికి కూడా ఈ విధంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం, మా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే సీతక్క గారికి మన మంచిర్యాల జిల్లా ఎమ్మెల్యేలు మన గడ్డం వినోద్ గారికి, అలాగే ప్రేమ్ సాగర్రావు గారికి, అలాగే వివేక్ వెంకటస్వామి గారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఈ విధంగా మాకు రాష్ట్ర నాయకత్వం కూడా అండగా ఉండాలి. మా ఎమ్మెల్యేలు కూడా ముందుండి ఈ ఏదైతే జీవోలో భాగస్వాములు అయ్యేటట్టు మా ఉపాధి, మా ఆర్ఎంపీల బతుకు భరోసా కోసం ఆలోచించవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇంకా సంబరాలు చేసుకునే టైం ముందు ఉంది. ఇప్పుడు చిన్న మాట చెప్పినందుకే ఇంత సంబరాలు చేస్తూ ఉన్నాం. అన్ని మండలాలలో, రాష్ట్రాలలో, జిల్లా స్థాయిలో కూడా ఈ సంబరాలు జరుగుతూ ఉన్నాయి. అలాగే ఇంకా ముందుండే పెద్ద పెద్ద సంబరాలు చేసే అవసరం ఉన్నది. కాంగ్రెస్ ప్రభుత్వానికి మా ఆర్ఎంపీలు కూడా ఈ జీవో ఇచ్చేసి ఒక సర్టిఫికేట్ ఇచ్చి శిక్షణ ఇచ్చి ఒక బతుకు భరోసా చూపిస్తే మేమందరం కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి మూకుమ్మడిగా కట్టుబడి మా ఏదన్నా కానీ రాజకీయాలు కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా మేము కట్టుబడి ఉంటామని తెలియజేస్తా ఉన్నాం. ఈ విధంగా రేవంత్ రెడ్డి గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ జై ఆర్ఎంపీ, జై ఆర్ఎంపీ.